కష్టపడే జీవితం, కష్టపడి కష్టపడే వారిని ఆ దేవుడు ఏం చేస్తాడు? అందుకే బైబిల్ చెప్తుంది, ఆ వాక్యం చూడండి, నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆ చూద్దాం. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే నూట ఇరవై ఎనిమిదో కీర్తన చూడండి, రెండవ వచనం, ఆ రెండు ఒకటి రెండు చదువుదాం చూడండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచువారు ధన్యులు, నిశ్చయముగా నీవు నీ కష్టార్జితాలను అనుభవించెదవు, నీవు నీ దేవుడు నీకు మేలు కలుగును అంటాడు. నిశ్చయముగా నీవు కష్టార్జితము అనుభవి అంటే కష్టపడే వారి జీవితాలు ఏం చేస్తాడు దేవుడు? అనుభవించేటట్టుగా చేస్తాడు, అనుభవిస్తాడు. కానీ ఈ రోజుల్లో కష్టార్జితం వడ్డీలకి అయిపో వెళ్ళిపోతుంది, వచ్చిన జీతం ఉండలేదు. అలాగే వచ్చిన జీతం అంతా కూడా ఆ అప్పుల పాలకో, వడ్డీలకో, లేకపోతే హాస్పిటల్కో, ఎంతోమంది హాస్పిటల్ మూలుగుతున్న వారు ఉంటారు, ఇరుకులో, ఇబ్బందుల్లో. మొద్దుగల ఒక పాస్టర్ గారు చెప్తాను, చాలా తినడానికి ఏ రోజు కష్టపడితే ఆ రోజుకే అలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ కాలు ఈ బండిది ఏముంటుంది వేడి సైలెన్స్, అది కాలిందంట, భయంకరంగా హాస్పిటల్లో ఉన్నాడంట అతను. చూడండి, ఒక్కొక్కరు హాస్పిటల్లో ఒక రోగాలతో, గాయాలతో, దెబ్బలతో, వాళ్ళు చాలా ఉన్నోళ్ళు కూడా కాదు, లేని వాళ్ళు, ఎంత దుఃఖపడుతున్న వాళ్ళు కూడా లోకంలో ఉంటారు. కాబట్టి నా కొంతమంది అనుకుంటారు నాకే కష్టము, నాకే ఇబ్బందులు, నాకే సమస్యలు అని కొంతమంది చాలా సమయంలో అనుకుంటారు. కానీ ఇక్కడ ప్రభు అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి, ఎవరి త్రోవలో? నీకు ఇష్టమైన త్రోవలో, నాకు ఇష్టమైన త్రోవలో కాదు. కష్టాలలో కూడా భక్తి ఏంటిదంటే ఆయన త్రోవలో నడిచేవారు కావాలా. ఆయన చెప్పినట్టుగా నడిస్తే నీ భక్తి, నీ జీవితమే నేను నీ కష్టార్జితాన్ని ఆశీర్వదించేటట్టుగా దేవుడు చేస్తాడు. నువ్వు కష్టపడుతున్న దాన్ని ఈ రోజు కాకపోయినా రేపైనా దాన్ని ఖచ్చితంగా ఏం చేస్తాడు దేవుడు? ఆశీర్వదిస్తాడు అని ఆ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన చర్చిలో ఒక ఆయన మన చర్చిలోకి వస్తూ ఉన్నాడు. చర్చిలోకి వస్తూ ఉంటే అతనికి వచ్చినప్పుడు పదకొండు వేలు ఒక పోయిన సంవత్సరంలో. కానీ దేవుడు ఈ సంవత్సరం ఏం చేశాడంటే దాన్ని ఇరవై వేలు చేశాడు. ఏం చేశాడు చెప్పండి? పదకొండు వేలు శాలరీ ఏం చేశాడు దేవుడు? ఇరవై వేలు చేశాడు. అన్న దేవుడు నన్ను బాగానే ఆశీర్వదించాడు అన్న అని చెప్పాడు. కాబట్టి ఈ మాట నేను చెప్తున్నంటే కష్టపడితే ఖచ్చితంగా మన జీవితాలు ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా దేవుడు ఏం చేస్తాడు? దాన్ని ఆశీర్వదిస్తాడు. రెండో మాట మనం చూస్తున్నాము, కష్టపడి జీవించే వారికి, కష్టపడి పనిచేసే వారికి ఖచ్చితంగా దేవుడు వారి కష్టార్జితాలు ఆశీర్వదిస్తాడు. ఏం చేస్తాడు? వారి చేతిలో రాబడులు దీవిస్తాడు. అందుకే ఉదయం ప్రతి ఉదయకాలం కూడా అయ్యా మాకు ఇచ్చిన బిడ్డలందరూ కష్టార్జితాలు ఆశీర్వదించయ్యా, వారి చేతులు రాబడులు ఆశీర్వదించని ప్రతి ఉదయకాలం రోజు కూడా నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. కాబట్టి రెండో మాట ఏం చూస్తున్నామంటే శ్రమపడే జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఇందులో ఆ రూతులో మనం చూస్తాం, పొలంలోకి వెళ్ళి పొలంలో పనిచేస్తుంది ఆమె యవనస్తురాలు. కాబట్టి యవనస్తుల జీవితాలు ఎలా ఉంటాయంటే భార్యలు భర్తను కోల్పోయిన వాళ్ళు ఎంత నిందలు ఉంటాయి, హేళ ఏగతాళి ఉంటుంది, హేళన ఉంటుంది, లోకం తృణీకరిస్తుంటుంది, వాళ్ళని చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. అయినా యవనస్తురాలైనా ఆ పొలంలోకి వెళ్ళి ఏం చేస్తుంది ఆమె? కష్టపడి పనిచేసి తన అత్తగారికి కూడా తెచ్చి పెడుతుంది. ఆమె తినేదేం కాకుండా ఎవరు తెచ్చి పెడుతుంది? వారి అత్తగారికి కూడా తెచ్చి పెడుతున్నట్టుగా ఈ రెండో అధ్యాయంలో చూస్తాం. మూడో అధ్యాయంలో మూడో అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే రూతులో ఆమె ఏంటంటే ఆ అత్త చెప్పినట్టుగా విన్న స్త్రీ. ఎవరు చెప్పినట్టుగా? మూడో అధ్యాయం ఐదో వచనం చదవండి. అత్త
ఆమె సెలవిచ్చినదంతయు చేసెను
నీవు సెలవిచ్చినదంతా కూడా చేసేదనని
చేసెదనని ఆ పొలము యొద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించినదంతయు
ఓ అత్త చెప్పినట్లుగా నడుచుకున్న స్త్రీ, అత్త సలహాలు విన్న స్త్రీ, అత్త మాటకు జవదాటకుండా అత్త ఆమె భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది కాబట్టి, ఆమె యవనస్తురాలు, ఆమె అంటే ముసలామె అయిపోయింది కాబట్టి ఆమె భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నట్టుగా రూతు రూతుని సలహాలు ఇచ్చి పంపుతూ ఉంది ఆ పొలంలోకి. ఇప్పుడు మనం చూస్తాం, ఆమె శరీర కోరికల కంటే దేవుని చిత్తము చేయడము, ఆ విధేయత, పెద్ద ఏంటంటే పెద్దల వారి సలహాలు లోబడిన జీవితం. పెద్దవాళ్ళకి ఏం చేయండి చెప్పండి? ఈ రోజులో ఎంత ఏమంటారంటే అత్త మాట నేనే నేనేది అనేవాళ్ళు కోడళ్ళు కూడా బోల్డు మంది ఉన్నారు లోకంలో. అత్త మాట నేనెందుకు వినాలా? అత్తను లెక్క చేయని స్త్రీలు కూడా బోల్డు మంది ఉన్నారు. అత్తల సలహాలు కూడా, పెద్దల మాటలు కూడా వినని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ ఆమె పెద్దల మాటలకు ఆ లోబడి దేవుని ఆమె శరీర కోరికలకు అనుసరించకుండా, ఆమె శరీర ఆశలకు చంపుకొని ఆమె ఇష్టాలు కాకుండా ఏం చేసింది చెప్పండి? దేవు దేవునికి విధేయత చూపింది, వారి అత్తగారు చెప్పినట్టు నడుచుకుంది. మూడో మాట. నాలుగో మాట మనం చూస్తాము, దేవునికి నచ్చిన ప్రవర్తన జీవితం ఆమెది. ఏం జీవితం చెప్పండి? ఆమెకు నచ్చినట్టుగా జీవించడం కాదు, ఆమెకు మనసులో ఆలోచనలు వచ్చినట్టుగా నడుచుకోవడం కాదు, దేవునికి నచ్చిన ప్రవర్తన. చూడండి మూడో అధ్యాయం, మూడో అధ్యాయం పదో వచనం చదవండి.
అతడు, నా కుమారా, యెహోవా చేత నీవు దీవెన నొందిన
యెహోవా చేతను నువ్వు
దీవెన నొందినదానవు. కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది.
గొప్పవారే కానీ కంటే దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు అంటే గత ప్రవర్తన, గత జీవితంలో నువ్వు ఎలాగున్నా, ప్రభు యొద్దకు రాకముందు నువ్వు ఎలాగున్నా, ఎలాగ జీవించినా, ఎలాగ నడుచుకున్నా దేవుడు పట్టించుకోడు. కానీ ఎప్పుడైతే ప్రభుత్వం తిరిగావో నీవు నడిచే నడకను బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ పరిశుద్ధ జీవితాన్ని బట్టి దేవుడు ఆశీర్వాదంగా మారుస్తాడు. అంటుంది అక్కడ, మునుపటి ప్రవర్తనలాగా నీ ప్రవర్తన లేదమ్మా, యవనస్తులను వెంబడించలేదు, లోకంలో ఉన్న మనుషుల్లాగా, లోకంలో ఉన్న ఆడోళ్ళలాగా, లోకంలో ఉన్న విధరాల్లాగా నువ్వు నడుస్తు. విధరాలకు ఉన్న కోరికలు ఏంటంటే వెంటనే వాళ్ళు మళ్ళీ పెళ్లి కోరుకుంటారంట. లో బైబిల్ చెప్తుంది, చాలా క్లారిటీ రెఫరెన్స్ ఉన్నాయి కొత్త నిబంధనలో. ఆ చూడండి మాట కూడా చూపిస్తాం. రెండో మొదటి తిమోతి రాసిన పత్రిక, వాళ్ళ వివాహాన్ని కోరుకుంటారు, వాళ్ళకి ఆశలు కోరికలు ఉంటాయి, భర్తను కోల్పోయారు కాబట్టి. కానీ ఆమె అలాగ నడుచుకోవట్లేదు. చూద్దాం చూడండి, మొదటి తిమోతి రాసిన పత్రిక ఐదో అధ్యాయం అనుకుంటాను, ఒకసారి రండి. విధవరాల గురించి చెప్తారు అక్కడ దేవుడు. ప్రైజ్ లార్డ్, స్తోత్రం. ఐదో అధ్యాయం చూడండి, ఐదో అధ్యాయము పదకొండవ వచనమా చదువు, పదమూడా పదకొండు చదువుదాం చూడండి. యవనస్తులైన విధవరాలను లెక్కలో చేర్చొద్దు, వారు క్రీస్తుకు విరోధముగాను అప్పుడు తమ మొదట విశ్వాసాన్ని వదులుకొనుదురు, తీర్పు పొందిన వారై పెళ్లాడకూరుదురు అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ చూస్తే యవనస్తుల స్త్రీలను ఏంటంటే చెప్పండి, వాళ్ళు వాళ్ళ శరీర కోరికలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వివాహాన్ని కోరుకుంటారు. వాళ్ళ ఆశల ప్రకారం జీవిస్తారు, వాళ్ళ ఆలోచనల ప్రకారమే జీవిస్తారు, దేవుడు చెప్పినట్టుగా నడుచుకోరు. కాబట్టి ఈ విధవరాలు ఎలాగుంటే ఖచ్చితంగా ఇలా జీవిస్తారని బైబిల్ కూడా చెప్తా ఉంది. అయితే ఈమె ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది, ఆమె నడకలో మార్పు వచ్చింది, ఆమె మాటలో మార్పు వచ్చింది. అమ్మ, మునుపులాగా నువ్వు జీవించలే, మునుపులాగా నువ్వు నడుచుకోవట్లేవు, మునుపులాగా నువ్వు బ్రతకట్లేవు, మునుపులాగా నీ జీవితం లేదమ్మా. నీ విధానం మోయాబులో ఉన్నప్పుడు జీవితం వేరు, గో బెత్లెహేముకి వచ్చావు కదా, ఎంతోమంది యవనస్తులు నీ కళ్ళ ముందు కనబడుతున్నారు, వారిని నువ్వు వెంబడించట్లే. అంటే ఎక్కడ ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడంటే నీ ప్రవర్తన బట్టి, నీ పరిశుద్ధతను బట్టి, నువ్వు ఎంత దేవుని చూస్తున్నాడు, ప్రభు నన్ను చూస్తున్నాడు, నన్ను నేను చూస్తున్నాడని ఎప్పుడైతే దేవుని భయం ఎవరి హృదయాల్లో ఉంటుందో వారు నిరుపేదలైన, ఇబ్బందుల్లో ఉన్న, కష్టాలలో ఉన్న, ఇరుకుల్లో ఉన్న దేవుడు ఖచ్చితంగా వారిని ఆశీర్వదిస్తాడు. మన భక్తి, నీ భక్తి జీవితాన్ని బట్టి, నీ ప్రార్థన, నీకు దేవునికి సంబంధం ఉన్న స్థితిని బట్టి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి, వారిని ఆశీర్వదిస్తాడు. ఈమె రూతులోంచి ఒక నాలుగు విషయాలు చూసినాం. మొదటి అంశం ఏంటి చెప్పండి, దేవుని కృపను ఆశ్రయించిన వారి ఆయన విడవడు, వారిని విడిపిస్తే ఘనపరుస్తాడు. ఆ మాట మనం చూస్తే కొత్త నిబంధనలో ఆ నిన్ను విడవడు, ఎడబాయడు, ఆయనే సెలవిచ్చను కదా. చూడండి, మనుషులు ఏమైనా విడిచిపెట్టారు, భర్త ఇద్దరికి భర్తలు లేరు, మనుషుల దూరంగా ఉన్నప్పటికీ దేవుడు మాత్రం దేవుని ఎవరిని ఆశ్రయించి చెప్పండి. అందుకే మనుషులు ఎదుట ఆయన ఆశ్రయించిన వారు చూడండి, ఒక కీర్తన మాట అంటాడు, నూ ముప్పై రెండో కీర్తనల మాట, ముప్పై రెండో కీర్తన సరే చూద్దాం, ఇరవై తొమ్మిది పంతొమ్మిది వచ్చిన చదవండి. ముప్పై రెండో కీర్తన ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనం. నీ యందు భయభక్తుల నిమిత్తము నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎడల నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అందుకే దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయిస్తారో మనుషుల ఎదుట, ఎవరి ఎదుట, పరిస్థితుల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా, కష్టాల్లో కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు మనుషుల యందు తన దేవుణ్ణి ఆశ్రయించిన, కష్టాల్లో కూడా మనుషులను చెప్పుకోకుండా దేవుణ్ణి ఆశ్రయించిన మనుషులు ఎవరంటే రూతు మనకు కనబడుతుంది. అలాగే మనుషులను ఆశ్రయించకుండా ఆ మరణ పరిస్థితుల్లో కూడా మరణం ఎదుర్కొంటున్న వారు వారు కూడా చూడండి, దానియేలు గ్రంథంలో కూడా అంటాడు, దానియేలు గ్రంథంలో కూడా ఆ శాసనాన్ని బట్టి అగ్నిగుండాన్ని బట్టి వారు మారకుండా వారు వారు దేవుణ్ణి ఆశ్రయించారు అంటాడు రాజు. రాజు మాట చెప్తాడు చూడండి, ఆ మాట కూడా మీకు చూపిస్తాను. దానియేలు గ్రంథము మూడో అధ్యాయం మూడో అధ్యాయము వారు వారు దేవుణ్ణి ఆశ్రయించారు. చూడండి ఇరవై ఎనిమిది, మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మైక్ తీసుకో, మూడో దగ్గర పెట్టు, మైక్ చదవు.
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోను వీరు దేవుని పూజార్హుడు.
మేష్ వీరు దేవుడు పూజార్హుడు,
ఆయన తన దూతను పంపి తను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
దూతనంపి తన ఆశ్రయించిన దాసులను రక్షించెను.
వారు తమ దేవుని కాక ఏ దేవుని నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందునని తమ దేహములను అప్పగించిన రాజు యొక్క ఆజ్ఞను
వారు తమ దేవుని గాక ఏ దేవుని నమస్కరించకయు ఏ దేవుని సేవింపకయు ఏ దేవుని సేవింపక నమస్కరించక ఏ దేవుని సేవింపక ఉందురని తమ దేహాలను అప్పగించారు.
అప్పగించిన రాజు యొక్క ఆజ్ఞను.
అంటే తమ శరీరాలు కాలిపోయినా పర్వాలేదు, తమ శరీరాలు అగ్నిలో బూడిదైపోయినా పర్వాలేదు, చచ్చిపోయినా పర్వాలేదు, కానీ వారు వేరే దేవుణ్ణి ఆ మరణ పరిస్థితులు, ఆ కష్టాలు, నిజమైన భక్తి అంటే వీళ్ళలో కనబడుతుంది. భక్తి, విశ్వాసం వేరే దేవుని ఆశ్రయించకుండా, వేరే దేవుని పూజించకుండా, ఏ దేవతలను ఆయన వాళ్ళ ఆరాధన, వాళ్ళు పెద్ద విగ్రహం ఆరాధన పెట్టాడు. ఎవరు? ఆ రాజు, నెబుకద్నెజరు రాజు. ఆ రాజు అంత విగ్రహారాధన పెడితే దాన్ని పూజిస్తేనే మీకు భూమి మీద బతుకుతారు, లేకపోతే ఈ అగ్నిగుండంలో కాలుతారని చెప్పాడు. కానీ ఆయన బెదిరింపులు కానీ వారి కష్టాలు కానీ ఇబ్బందుల్లో కూడా ప్రభు కొరకు వారు నిలబడరు. అగ్ని ఏడంతలైంది, శ్రమ అధికమైంది, ఆపద అధికమైంది. కష్టాల మధ్యలో కూడా వారు వారి దేవుణ్ణి ఏం చేశారంటే, మరణం అంచుల్లో ఉండి ఇంకా చనిపోయే దగ్గరకు వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో కూడా ఉన్నా కొని వారు వారి దేవుని ఆశ్రయించారు. కాబట్టి అందుకే వారికి ఆయన దూతను పంపి ఆయనే వారి మధ్యలో నాలుగో వ్యక్తిగా వస్తాడు. చూడండి, ఎవరైతే భూమి మీద దేవుని ఆశ్రయిస్తారో, మనుషులు ఎదుట ఎవరిక్కడ రాజులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ప్రజలందరి ఎదుట ఎవరిని ఆశ్రయించారంటే వారు దేవుణ్ణి ఆశ్రయించారు. కాబట్టి వారు కాపాడబడ్డారు. వారి ప్రాణాలు తెగించి వారు మొత్తం కాలిపోయినా బూడిదైపోయినా పర్వాలేదు, కానీ మేము ఆ దేవుని మాత్రం వదిలు. నీ భక్తి ఏంటంటే దేవుడు చివరి వరకు ఉంచుతాడు. చాలా చివరి గడియల్లో కూడా ఇంకా అయిపోయింది నా స్థితి, ఇంకా నేను బయటికి రాలేను అనుకున్న పరిస్థితిలో కూడా ఆయన నీ ప్ర నిన్ను బయటికి వెళ్ళ రాలేని పరిస్థితుల నుంచి కూడా బయటికి వచ్చి అనేకులు ఎదుట నేను గొప్పవారిగా చేస్తాడు దేవుడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ మనుషులు ఎదుట దేవుణ్ణి ఆశ్రయించారో, ఏ మనుషులు ఎదుట దేవుణ్ణి హత్తుకున్నారో, ఏ మనుషులు ఎదుట ఆపదలో కూడా మరణ పరిస్థితులు దేవుణ్ణి ఆశ్రయించారో, ఏ ప్రజలైతే తృణీకరించబడారో అదే ప్రజల మధ్యలో వారిని దేవుడు గొప్పగా వారిగా చేశాడు. చూసారా? కష్టాల్లో చివరి చివరి వరకు నీ విశ్వాసాన్ని, ప్రాణం పోయే వరకు కూడా నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకుంటే దేవుడు లాస్ట్ సమయంలో కూడా నీ విశ్వాసాన్ని బట్టి, నీ నమ్మకాన్ని బట్టి దేవుడు ఏ కార్యమైనా చేయగలుగుతాడు. మనుషులను ఆశ్రయించి, ఎవరిని ఆశ్రయించారంట? మనుషులు కాదు, వారిని ఆశ్రయించింది ఎవరిని? దేవుని. రెండు చూసాం. ఇప్పుడు ఇప్పుడు ఈ పేరు మనం చూసుకుంటే రూతు ఏం చేసిందంటే దేవుని కృపను ఆశ్రయించడం ద్వారా వారిని దేవుడు కష్టాలలో కూడా విడిచిపెట్టలేదు. అంటే మొదటి మాట ఏం చూస్తున్నాం, నిజమైన భక్తి అనేది ఏంటంటే పరిస్థితులపైన ఆధారపడదు. నువ్వు నిజంగా భక్తి చేస్తున్న గుర్తు ఏంటిదంటే పరిస్థితుల్లో కూడా నీ భక్తి దేవునిపై విశ్వాసం ఉంచాల. దేవుడు ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజైనా ఇంకో రోజైనా ఖచ్చితంగా నాకు విజయాన్ని ఇస్తాడు, ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా నాకు మేలు చేస్తాడని ఆయన పైన మన విశ్వాసము. అందుకే నీ దేవుడే నా దేవుడు. ఎందుకని ఆమె ఎవరు? అన్యురాలు, మోయాబు దేశం విదేశీయురాలు. విదేశీయులు అని ఎవరిని అంటాం? అమెరికా వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే వాళ్ళు ఏమంటారు మనం? విదేశీ అంటే వారి దేశం కాదు, వాళ్ళ దేశం అమెరికా దేశం వేరు, మన దేశం వేరు. అలాగే బెత్లెహేం దేశం వేరు, మోయాబు దేశం వేరు. కాబట్టి ఆమె దేశం కానీ దేవుడు దేన్ని ప్రేమిస్తూ ఆ దేవుని హత్తుకున్న ఆమె ఎవరంటే రూతు. కాబట్టి పరిస్థితులపై ఆధారపడుతులేదు రూతు, విశ్వాసం కలిగి దేవునిపై దృష్టి పెట్టింది. భవిష్యత్తు లేకున్నా ఆమె ఎవరిపైన ఆధారపడుతుంది? దేవునిపై. కష్ట పరిస్థితుల్లో కూడా భక్తి మారదు. కష్ట పరిస్థితుల్లో కూడా, ఇరుకులలో కూడా, ఇబ్బందుల్లో కూడా నీ భక్తి ఏమవ్వాలా? మారకూడదు. భక్తి ఏమవ్వద్దు? మారకూడదు. ఇబ్బందుల్లో కూడా దేవుడు ఏదైనా ఖచ్చితంగా చేస్తాడని విశ్వాసం ఎప్పుడైతే కష్ట పరిస్థితుల్లో ఉంటుందో అప్పుడు నీకు అదే విజయానికి అనేకులు నా దేవుడు కష్టాల్లో కూడా నన్ను విడిచిపెట్టలేదని లోకానికి సాక్ష్యం చెప్పేటట్టుగా దేవుడు నేను చేస్తాడు. ఇది మొదటి మాట. రెండో మాట చూస్తాం, శ్రమపడే స్త్రీ. ఎవరు చెప్పండి అమ్మా? ఎందుకు పొలానికి వెళ్ళి అత్తతో చెప్తామా, అత్తమా మనకిద్దరికి భోజనం కావాలి కాబట్టి ఎవరో మనకు పెడతారని ఆశపడకుండా ఆమె చేతిలో కష్టపడి ఏం చేస్తుంది చెప్ప, అడుక్కోకుండా, విధవరాలైనా అడుక్కోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా ఆమె కష్టపడి ఏం చేస్తుంది? ఆ తను తింటుంది, తన అత్త కూడా తెచ్చి పెడుతుంది. అది దేవుడు చూశాడమ్మా, ఏ రెక్కల కిందకు వచ్చావు? సురక్షితమైన రెక్కల కిందకు వచ్చావు. ఇక్కడ ఈమె కష్టపడే జీవితాన్ని, ఆమె చాలా తగ్గింపు జీవితం మనకు కనబడుతుంది. సంఘం, పొలం అనగా సంఘం. సంఘంలో ఎవరైతే తగ్గించుకుంటారో దేవుడు వారిని హెచ్చిస్తాడు. పొలం అనగా ఏం గుర్తు చేస్తుంది చెప్పండి? ఆమె ఎక్కడికి వెళ్ళింది? పొలంలోకి వెళ్ళింది. పొలంలోకి వెళ్ళాక రూతు జీవితం కష్టపడే జీవితం. ఎవరైతే సంఘంలో కానీ దేవుని కొరకు తగ్గించుకొని జీవిస్తారో దేవుడు వారిని ఖచ్చితంగా హెచ్చిస్తాడు. ఇది రెండో మాట, పరిశుద్ధ జీవితం ఉన్నది ఆమెకి. మూడోది మనం చూస్తే ఆ మూడోది ఆరులో శరీర కోరికలకు చోటు ఇవ్వకుండా దేవుని చిత్తన చేయడము, ఆ పెద్దల సలహాలకు లోబడిన జీవితం. ఏంటంటే మూడోది చెప్పండి, పెద్దల సలహాలు, అత్త చెప్పినట్టుగా సలహాలకు ఖచ్చితంగా లోబడింది, దేవుని చిత్తాన్ని చేసింది మూడవది. నాలుగోది మనం చూస్తే దేవునికి నచ్చిన ప్రవర్తన. ఎవరికి నచ్చిన ప్రవర్తన? దేవునికి నచ్చిన ప్రవర్తనగా ఉంది కాబట్టి పరిశుద్ధ జీవితం దేవుడికి ఆశీర్వాదం తెస్తాయి. నువ్వు పరిశుద్ధంగా జీవించానుకో, గత జీవితం ఉన్నట్టుగా ఇప్పుడు జీవితం లేకుండా నీ మనసులోనూ నీ ఆలోచనలో నా ఆలోచనలో కానీ లోకంలో మన బ్రతుకు పరిశుద్ధ జీవితం పైన అందరినీ దేవుడు ఆశీర్వదించాడు. ఎవరైతే భూమి మీద కష్టాల్లో ఏ పరిస్థితులు వచ్చినా పరిశుద్ధ జీవితం ఎవరైతే కొనసాగుతారో ఖచ్చితంగా దేవుడు వారిని ఆశీర్వదించాడు, వారిని పట్టించుకుంటాడు, ఆశీర్వదించి పట్టించుకుంటాడు వాళ్ళని. ఈ నాలుగోది. ఐదోది మనం చూస్తే ఏ రూత్ అయితే ఒక అన్యురాలు అన్ని కుటుంబంలోంచి వచ్చిందో, ఏ ఎక్కడికి దేవుడు ఏం చేశాడు? ఈమె వంశంలో నుండి యేసుక్రీస్తు ప్రభువారు ఈమె వంశం నుంచి లోకానికి దేవుడు తీసుకొని వస్తాడు. చూడండి, ఒక అన్య కుటుంబం నుంచి వచ్చిన ఆమె లోకానికి రక్షకుడుగా తీసుకొచ్చిన ఆమె ఎవరంటే రూతే. ఇది ఐదో చూద్దాం. ఇప్పుడు నయోమి గురించి ఒక పది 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 నిమిషాలు నయోమి నుండి కూడా ఒక రెండు మాటలు మనం చూద్దాం. నయోమి కూడా ఆ నయోమి నుండి నేర్చుకోవాల్సిన మా ముఖ్య లక్షణాలు మొదటి చూస్తే ఒకటి ఆరు చూద్దాం చూడండి. ఒకటి ఆరు రూ రూతు గ్రంథం ఒకటి ఆరు చూడండి.
వారికి ఆహారమిచ్చుటకు యెహోవా
వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా
తన జనులను దర్శించెనని ఆమె మోయాబులో వినెను.
వినెను గనుక మోయాబు దేశము నుండి విడిచి
మోయాబు దేశం వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడలు.
ప్రయాణమే. ఇక్కడ చూస్తాం, అన్ని కోల్పోయిన దేవుని వైపు తిరిగి ఏమని చెప్పండి, వచ్చిన స్త్రీ, మహిళ ఎంత అన్ని కోల్పోయింది. అప్పటికి భర్తను కోల్పోయింది, ఇద్దరు కొడుకులు కోల్పోయింది, ఏమీ లేవు, ఏమీ లేని పరిస్థితుల్లో కూడా దేవుడు నాకు ఎందుకు ఇంత కష్టం తీసుకొచ్చాడు, ఎందుకు ఇంత ఇబ్బందులు తీసుకొచ్చాడు అనే తర్వాత అంటది, తర్వాత ఈ అధ్యాయంలో అంటది ఆమె. అన్నా కానీ ఎప్పుడైతే బెత్లెహేములో తన ప్రజలు దేవుడు ఏం చేశాడు చెప్పండి, మళ్ళా ఏమైంది చెప్పండి, ఆమె ఏం కోరుకుంటుంది, ఏమైందంట అక్కడ ఏముందంట, ఆహారం ఉంది. మీకు మాట చెప్తా, కొత్త నిబంధనలో తప్పిపోయిన కుమారుడు దగ్గర తండ్రి ఏమి వెళ్ళలేదు. ఎవరు వెళ్ళారు? చూడండి, దేవుడు ఆ కుమారుడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తాడే కానీ ఏ స్థితిలో ఉన్నాడో, ఏ పరిస్థితిలో ఉన్నాడో ఆ కొడుకును వెతుక్కుంటూ వెళ్ళలేదు తండ్రి. వెళ్ళకపోయినా తన కొడుకు ఏమనుకున్నాడంటే, నేను ఆకలి ఇక్కడైతే ఆకలి దప్పులతో ఉన్నాను, చావు బతుకుల మధ్యలో ఉన్నాను, నా తండ్రి ఇంట్లో కూలి వాళ్ళు కూడా చక్కగా బతుకుతున్నారు, కనీసం నాకు ఆయన కొడుకు అనిపించుకోడు నా తండ్రి. ఎందుకంటే తండ్రి యొక్క మనస్సును ఎరిగిన వాడు కొడుకు. ఎవరు మనసు ఎరిగాడు? తండ్రి మనసు ఎలాంటిదంటే ఎంత చెడ్డవాని కూడా క్షమించే మనసు. తన తప్పును ఒప్పుకుంటే చాలు, తన కూలి పనులనే పెట్టుకుంటాడు నా తండ్రి. తండ్రి నా తండ్రి చాలా మంచివాడు. అన్న మీద మనసు పెట్టుకోకుండా అన్న ఏమన్నా అన్ని కానీ తండ్రి మీద మనసు, తండ్రి యొక్క మనసు తెలిసిన వాడు కష్ట అన్ని కోల్పోయినప్పుడు తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి వచ్చే, తండ్రి నీకు నేను పరలోకానికి విరోధంగా తప్పు చేశానని పశ్చాత్తాపడుతూ అప్పుడైతే ఒప్పుకుంటున్నాడు, నువ్వు కుమా పనివాడు కాదు, నువ్వు దాసుడు కాదు, నువ్వు నా కుమారుడివే. తప్పిపోయినా చెడ్డవాడువైనా పాపములో ఉన్నా ఎంత రోత స్థితిలో ఉన్నా ఎన్ని పాపాలు చేసినా మళ్ళీ తండ్రి దగ్గర పశ్చాత్తాపడితే కోల్పోయిన స్థితిని మరలా తండ్రి ఇచ్చాడు. కోల్పోయిన జీవితాన్ని, కోల్పోయిన ఆశీర్వాదాలు, కోల్పోయిన అన్ని కూడా తండ్రి ఇచ్చాడు. ఆజ్ఞలో మనం చూస్తే ఇక్కడ రూతు కూడా, ఈ నయోమి కూడా ఒకప్పుడు ఆస్తి పరురాలు, మంచి పొలం అన్నీ ఉంటాయి. నాలుగో అధ్యాయం మీరు చదవను, పొలము ఆస్తి అన్నీ ఉంటాయి ఆమెకి. కానీ దేశాన్ని వదిలిపెట్టాక ఆ పరిస్థితులు అన్నీ కూడా ఆమెకు వ్యతిరేకతలు అయిపోయింది కొన్ని సంవత్సరాల తర్వాత. అయినా ఆమె ఎవరి మీద నమ్మకం పెట్టి వస్తుందంటే అన్నీ కోల్పోయినా మరలా ఆమెలో విశ్వాసం కలుగుతుందంటే మరలా నా దేవుని దేశంలో మరలా ఆహారం ఇస్తున్నట్టు నా ప్రభు. ఒకప్పుడు కష్టాలు వచ్చి నా దేశాన్ని వదిలాను, ఆ కరువు వచ్చింది నా దేశాన్ని వదిలాను, కానీ ఇప్పుడు మరలా నా దేవుడు కష్టాలు ఎప్పుడూ ఉండవు, కష్టాలు ఎల్లకాలం దేవుడు ఉంచలేదు. రూతు దినాల్లో మనం చూస్తే న్యాయాధిపతులు ఎలాగున్నారంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు జీవించారు. అందుకే కరువు వచ్చింది అక్కడికి, ఇబ్బందులు కలిగాయి, శ్రమలు కలిగాయి, సమస్యలు కలిగాయి. కరువు ఎప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే వారికి నచ్చినట్టుగా జీవించారు, వారి ఆలోచన చెప్పినట్టుగా జీవించారు. అందుకే వారికి దేవుడు శ్రమలు తీసుకొచ్చాడు, కరువు తీసుకొచ్చాడు, ఆకలి దప్పులు తీసుకొచ్చాడు. కాబట్టి ఇప్పుడు తప్పిపోయిన ఈమె జీవితంలో పాత నిబంధన కొత్త నిబంధనలేమో తప్పిపోయిన కుమారుడు కనబడతాడు. కొత్త పాత నిబంధనలు చూస్తే ఎవరు కనబడతారు చెప్పండి? తప్పిపోయిన కుమార్తె కనబడిద్ది.
ఏం ఎవరు కనపడతారు? కొత్త నిబంధనలో ఎవరు? తప్పిన కుమారుడు, ఏం కుమార్తె. ఈ ఆ తప్పినడని వచ్చి పశ్చాత్తాపడతారు. ఈమె ఈమెకే పశ్చాత్తాపం కనబడు తర్వాత మనం చూస్తే. కానీ ఆమెకున్న విశ్వాసం ఏంటంటే అన్నీ కోల్పోయినా మరలా దేవుని వైపు చూస్తుంది. నా దేశానికి వెళ్ళిపోతా, కోడళ్ళారా మీరిద్దరు ఇక్కడే ఉండండి, మీరు మళ్ళీ పెళ్లి చేసుకుని సుఖంగా ఉండండి, నేను నా దేవుని దగ్గరికి ఎలాగనే వెళ్ళిపోతాను, నా దే నా నా ప్రజల యొద్దకు. మళ్ళీ ఆహారం ఇస్తున్నాడంట. ఆమెకి మళ్ళీ ఒక నిరీక్షణ కలిగింది, మళ్ళీ నన్ను పట్టించుకుంటాడు, మళ్ళీ నా వైపు చూస్తాడు అని అన్ని కోల్పోయినా దేవుని వైపు తిరిగిన మహిళ స్త్రీ. కాబట్టి కొన్నిసార్లు నువ్వు అన్ని కోల్పోయినా, కొన్నిసార్లు దేవుని దుఃఖపెట్టినా, కొన్నిసార్లు దేవుని బాధపరిచినా మళ్ళీ ఎవరి వైపు చూడాలా? తప్పు చేసి దేవునికి విరోధంగా జీవించినా, దేవునికి దూరం అయిపోయినా మళ్ళీ దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపడితే ఆయన కనికరం మరల మన మీదకి వస్తుంది. నహేములో మనం నేర్చుకుంటాం. ఒకటి ఆరులో అన్ని కోల్పోయినా దేవుని వైపు చూసిన స్త్రీ ఒకటి. రెండో చూస్తే ఓర్ప కన్నీటి లోయలు నడిచిన దేవుని మార్గాన్ని, ఏం చెప్పండి, ఓర్పు అనేది ఏంటి చెప్పాలన్నా? ఓర్పు అనేది ఏంటిది? కన్నీటి లోయలో నడిచిన దేవుని మార్గాన్ని విడవలేదు. రెండు ఇరవై చూద్దాం, రెండు ఇరవై చూద్దాం చూడండి. అది రూతు గ్రంథం రెండు ఇరవై.
నయోమి బ్రతికియున్న వారికి చచ్చిన వారికిని ఉపకారం చేయుటకు మానని ఇతడు
సచ్చిన వారికి ఉపకారం చేయని ఇతడు
మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వాడు గదా అని తన కోడలితో అనెను.
ఇప్పుడు చూడండి, ఇక్కడ చచ్చిన వారికి బ్రతికిన వారికి ఆయన ఏం చేస్తున్నాడంట? బోయాజు యేసు ప్రభు యొక్క స్థా స్థానంలో మనం గుర్తు చేసుకోవచ్చు. రూతు దేవుని యొక్క సంఘానికి సాదృశ్యంగా ఉంటుంది, అత్త పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంటుంది. ఎందుకంటే సలహాలు ఇస్తుంది ఎవరు? నయోమి. అయితే ఇక్కడ యజ్ఞంలో మనం చూస్తాం, అగో కోడలు చెప్తుందమ్మా, చచ్చిన వారికి బ్రతికిన వారికి ఏం చేస్తాడంట ఆయన? ఉపకారం. నా దేవుడు ఎలాంటి వాడు తెలుసా? యెహోవా అందరికీ ఉపకారి. విడవబడిన జీవితాలు, నలిగిపోయిన జీవితాలు, ఒంటరైన పరిస్థితులు, ఇంకా నా జీవితం అయిపోయింది అనుకున్న వారికి కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు ఆయన ఆయన ఆశ్రయిస్తే. ఇక్కడ మనం చూస్తాము, ఏమన్నా రూతు చెప్పండి, ఆయన కన్నీటి లోయలో కూడా నడిచి దేవుని మార్గాన్ని విడవలేదు. ఎవరు చెప్పండి ఏమా? ఓర్ ఓర్పు నీ జీవితంలో కన్నీటి లోయలో కూడా ఓర్చుకొని కొన్ని దినాలు, కొన్ని రోజులు ఓర్చుకుంటే ఖచ్చితంగా దేవుని దయ నీ మీదకి వస్తుంది. రెండో మాట. మూడో చూస్తే జ్ఞానం కలిగిన స్త్రీ రూతు సరియైన సూచనలు విధేయత చూపింది, బోధించింది ఎవరు? నయోమి. మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి మనం చూస్తే ఆ రూతుకు సరియైన సూచనలు విధేయత బోధించింది అనమాట. అంటే ఏం చేస్తుంది? పరిశుద్ధాత్ముడు కూడా మనకి ఏం చేస్తాడంటే సరైన సూచనలు మనకిస్తాడు, సరైన బోధ మనకు చేస్తాడు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్య ప్రకారం మనకు చెప్తాడు వింటామో దాని ప్రకారం నడుచుకుంటే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని లేఖనాలకు ఎవరైతే లోబడతారో, సరైన ఆ దేవుని యొక్క సూచనలు ఎవరైతే వింటారో ఆడ నహేమి మనకు కనబడుతుంది. ఏం కనబడుతుంటే నహేమి సూచనలు సూచనలు సరి అయిన విధేయత చూపింది, బోధించింది. దీనికి మనం ఏం చెప్పుకోవాలంటే దేవుడు కూడా అనేక సార్లు మనకు సూచనలు చేస్తాడు. కష్టాలు నిలబడు, ప్రభు కొరకు నిలబడు అని చెప్పినప్పుడు, సేవకుడు చెప్పినప్పుడు ఖచ్చితంగా ప్రభు కొరకు ఎప్పుడైతే నిలబడతామో దేవుడు కనికరిస్తాడు. ఇది మూడోది. నాలుగోది మనం చివరి వరకు దేవుని ప్రణాళిక భాగమై ఆశీర్వాదము అనుభవించింది. దేవుని చివరి వరకు ఏం చెప్పండి?
కొన్నిసార్లు దేవుడు చివరి వరకు దేవుని ప్రణాళికకు మనకు కొన్నిసార్లు అర్థం కాదు, దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశము అది అర్థం కాదు. కానీ ఖచ్చితంగా దేవుడు ఈమెను ఆశీర్వదించాడు. ఆశీర్వదించాడా లేదా? ఆమె ఊరికి చచ్చిన వారికి బతికిన వారికి ఆమె విశ్వాసం చూసారా బోయాజు మీద? అలాగే నీ విశ్వాసం ఎవరి మీద ఉండాలంటే యేసు ప్రభు మీద ఉండాలి. ఆయన ఉపకారం చేస్తాడు, ఏ రోజైనా పట్టించుకుంటాడు. కొన్నిసార్లు ఆయన దుఃఖపెట్టినా ఆయన నన్ను విడిచిపెట్టాడు. ఒక దగ్గర అంటాడు, ఆయన నన్ను కఠినంగా శిక్షించాను గాను, ఆ మాట చూడండి, ఆ మాట చూపిస్తాను మీకు. రూతు అది నూట కీర్తనలో చూద్దాం చూడండి, నూట పద్దెనిమిదో కీర్తనలో యెహోవా నన్ను కఠినంగా శిక్షించాడే కానీ మరణానికి అప్పచెప్పలేదు. చూద్దాం నూట పద్దెనిమిదో కీర్తన
యెహోవా నన్ను కఠినంగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణానికి
పదిహేడు వచ్చి, నేను చావను సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తాను, యెహోవా నన్ను కఠినంగా శిక్షించాను కానీ ఆయన నన్ను మరణానికి అప్పచెప్పలేదు. చూడండి ఈ మాట ఎంత మంచి మాట చూడండి. ఇక్కడ చూస్తే కొన్నిసార్లు దేవుడు చాలా కఠినంగా శిక్షిస్తాడేమో కానీ మరణానికి అప్ప మరణానికి అప్పచెప్పలేదు. కాబట్టి ఈరోజు మనం ఎలా ఉన్నాం? సజీవులు. ఎంతో కరోనా టైంలో ఎన్నో రోగాలతో ఇప్పుడు కూడా చనిపోతున్న వారు ఈరోజు మనం సజీవులుగా ఉన్నామంటే దేవుని యొక్క కనికరం. కొన్నిసార్లు దేవుడు కఠినంగా శిక్షించవచ్చేమో, ఇబ్బందుల్లో, ఇరుకులో, కష్టాల్లో, అనారోగ్యాల మధ్యలో, ఇబ్బ ఒంటరి పరిస్థితుల్లో కొన్ని దేవుడు కని అనొచ్చేమో కానీ చివ ఏంటంటే చెప్పండి, దేవుడు మాత్రం విడిచిపెట్టేవాడు కాదు. ఈమె విశ్వాసం మంచి విశ్వాసం దొరికి నయోమికి. చూడండి చివరిగా కొన్నిసార్లు దేవుని యొక్క ప్రణాళిక అస్సలు అర్థంగా ఉండవచ్చు కానీ విడిపి విడిచిపెట్టేవాడు ఉండడు. జీవితం అంత దుఃఖంగా ఉన్న ఒంటరి పరిస్థితులున్న ఓర్పు విశ్వాసమే నీ విశ్వాసానికి ఆశీర్వాదం తెచ్చిపెడుతుంది, విజయం తెచ్చిపెడుతుంది. నహూములో మనం చూస్తున్నాం. ఎన్ని చూసాం చెప్పండి? ఎన్ని చెప్పండి? మొదటి మాట రూతు ఓర్పలో మనం ఏం చూస్తాం? ఏమో నయోమిలో అన్ని అన్ని కోల్పోయినా ఎవరి వైపు చూస్తుంది? తప్పిపోయిన కుమారుడు కూడా అన్ని కోల్పోయినా తన తండ్రి యొక్క మనసు ఎరిగాడు కాబట్టి తండ్రి వైపు తిరిగాడు. రెండోది ఏమో చూస్తే అన్ని కోల్పోయిన దేవుని వెంబడించింది, దేవుని దగ్గరకు వచ్చింది. అలాగే ఓర్పు అనేది ఏంటంటే కన్నీటి లోయల్లో నడిచిన దేవుని మార్గాన్ని విడవలేదు. మూడవది రూతుకు సరైన సూచనలు చేసింది. నాలుగవది ఆ దేవుని యొక్క ప్రణాళికలు ఆలస్యం ఉండొచ్చు. కొన్నిసార్లు నీ జీవితంలో దేవుని కార్యాలు ఆలస్యం ఉండొచ్చు, కానీ ఆ ఆలస్యమే అద్భుతంగా చేస్తాడు దేవుడు. మన జీవితాలు మనం అనుకున్న టైంలో దేవుడు చేయకపోవచ్చు, మనం కోరుకున్న టైంలో చేయకపోవచ్చు, కానీ కొన్నిసార్లు దేవుడు ఆలస్యం ఖచ్చితంగా చేస్తాడని బైబిల్ చెబుతుంది. దేవుని కార్యాలు ఆలస్యమైనా అది నీకు ఆశీర్వాదంగా మారుస్తాడు దేవుడు. ఇది చివరి మాట. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు రూతును దేవుడు నయోమిని ఇద్దరు మన మనకు ముందు ముందు పెట్టాడు కాబట్టి ఈ లేఖనాలు మన జీవితాలు అను ఆలోచిస్తే దేవుడు దాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు. నిజమైన భక్తి పరిస్థితులను బట్టి కాకుండా దేవా కష్టాలలో కూడా నిలబడే స్త్రీగా ఇద్దరు స్త్రీలు మా ముందుకు తీసుకొని వచ్చావు నాయన. వారెంతో నీకు ప్రభా అయ్యా నీ దేవుడే నా దేవుడు అన్న రూతును మేము చూస్తున్నాము ప్రభా. అన్యజనులు చూచి కూడా ఆమెలో ఎంతో విశ్వాసం కనబడుతుంది నాయన, ఎంతో భక్తి కనబడుతుంది నాయన, ఎంతో పరిశుద్ధ జీవితం కనబడుతుంది నాయన. దేవా మాకు అలాంటి పరిశుద్ధ జీవితాన్ని ఇవ్వండి. విత్తిన వాక్యం నీ ప్రజల హృదయాలు నాటి ఫలింపు దయచేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.